మరియు చేర్పులు చేయుటకు దేవస్థాన కార్యనిర్వహణాధికారికి అధికారం కలదు. వరుస నెంబర్ 1 నుండి 5 వరకు గల ఐటములకు సీల్ టెండర్లు బహిరంగ వేలంపాటలో ఏది ఇచ్చుపాట మొత్తం వచ్చి 48,000. పృథ్వీ పాట 1,48,000. 1,48,000 పృథ్వీ పాట. రామలింగయ్య పాట 1,49,000. పృథ్వీ పాట 1,50,000. పృథ్వీ పాట 1,50,000. రామలింగయ్య పాట 1,51,000. రామలింగయ్య పాట 1,51,000. రామలింగయ్య పాట 1,51,000 ఒక్కసారి. పృథ్వీ పాట 1,52,000. పృథ్వీ పాట 1,52,000. రామలింగయ్య పాట 1,53,000. రామలింగయ్య పాట 1,50,000. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం పేరు మీద డీడీ కానీ నగదు రూపంలో కానీ ధరావతు చెల్లించి వేలంపాట టెండర్లో పాల్గొనవలెను. ధరావత్తు తగ్గింపు కానీ హెచ్చింపు కానీ కార్యనిర్వహణాధికారికి అధికారం కలదు.
ఓకేనా?
స్టార్ట్ చేయండి.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ సంవత్సరం వివిధ లైసెన్స్ హక్కులకు సంబంధించి వేలంపాట నిర్వహించడం జరిగింది. 5 లైసెన్స్ హక్కులకు వేలంపాట నిర్వహించగా మూటికి మాత్రమే పాటదారులు ముందుకొచ్చి పాటలు పాల్గొన్నారు. మిగిలిన 2 వాయిదా వేయటం జరిగింది. తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కు, తర్వాత కొబ్బరి చిప్పలు సేకరించుకునే హక్కు, ఈ రెండు హక్కులకు ఎవరు పాటలు పాల్గొనడానికి ముందుకు రానందువల్ల పాటను వాయిదా వేయటం జరిగింది. మిగతా 3 పాటలకు గాను పోయిన సంవత్సరం 14,63,000 రూపాయలు వచ్చింది ఆదాయము. ఈ సంవత్సరం 15,67,500 రూపాయలు రాబడి వచ్చింది. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఇంచుమించుగా 1,04,500 రూపాయలు రాబడి పెరిగింది.
రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు 27వ తేదీ నుంచి మొదలవుతాయి. వచ్చే 27/6/2024 తేదీ నుంచి ప్రారంభమయ్యి 6/7/2024 తేదీ నాటికి ముగుస్తాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా 5వ తేదీన తీర్థవాద జరుగుతుంది, 4వ తేదీన కళ్యాణము, 3వ తేదీ రథోత్సవము, 2వ తేదీ నందిసేవ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.